హలో అందరికీ. ఈ వీడియో మెయిన్ నేను సంఘాల్లో ఎవరెవరైతే ఉన్నారో ఆ మహిళల కోసమే చేస్తున్నానండి. సో ఏంటి వీడియో, వాళ్ళకి ఏ విధంగా ఉపయోగపడుతుంది? సో కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. అలాంటి తెలియని వాళ్ళ కోసం అయితే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఏం లేదండి, ఎంఎస్ఎంఈ ఉద్యమ్ రిజిస్ట్రేషన్స్ అనమాట. సో ఎంఎస్ఎంఈ అంటే చిన్న స్మాల్ బిజినెసెస్ ఎవరైతే పెట్టుకుంటారో వాళ్ళకి లోన్స్ అయితే మన గవర్నమెంట్ బ్యాంకుల ద్వారా అయితే ఇప్పిస్తారనమాట. దాని మీద మనకి సబ్సిడీ కూడా ఉంటుంది. ఎంత సబ్సిడీ ఉంటుంది, ఎవరు దీనికి అర్హులు, తర్వాత ఎవరెవరికి ఈ లోన్స్ ఇస్తారు అనే ప్రతి విషయం నేను పిన్ టు పిన్ మీకైతే చెప్తాను. సో సంఘంలో ఉన్న మహిళలని ఎందుకన్నానంటే, ఇప్పుడు సంఘంలో ఎవరైతే ఆర్పీలు ఉంటారో ఆర్పీలు మనకి రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. సో వారి ద్వారా ఎవరైతే మేము చిన్న బిజినెస్ పెట్టుకోవాలి, సో మాకు పెట్టుబడి లేదు అని అనుకుంటున్నారో వాళ్ళకైతే ఇది ఎంతో చక్కటి అవకాశం అన్నమాట. సో అలాంటి ఒక్కరి వీడియో చూసి లబ్ధి పొందినా సరే నాకెంతో హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ ఉన్నట్టు ఉంటుందన్నమాట. సో ఇంకెందుకు ఆలస్యం, దాని వివరాలన్నీ నేను మీకు తెలియజేస్తాను. సో ఎంఎస్ఎంఈ ఉద్యమ్ రిజిస్ట్రేషన్ అంటే ఎవరైతే చిన్న చిన్న వ్యాపారాలు, సూక్ష్మ వ్యాపారాలు పెట్టుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళకైతే ఇది చాలా మంచి స్కీమ్ అనే చెప్పాలండి. సో ఇప్పుడు మనం ఎక్కడికి పోయినా లోన్కి అప్లై చేయాలంటే మీరు ఏం చేస్తున్నారు, ప్రాపర్టీస్ పెట్టండి, అవి దాన్ని చూసి ఇస్తాము అంటారు. సో అట్లా వ్యాపారానికి మేము పెట్టుకోవాలి అనుకుంటే మీ వ్యాపార కార్డు చూపించండి, రిజిస్ట్రేషన్ కార్డు చూపించండి అని అయితే బ్యాంక్ వాళ్ళు అడుగుతారనమాట. సో ఒక మనిషికి ఐడెంటిటీ కార్డు అంటే ఆధార్ కార్డు, పాన్ కార్డు ఎంత ముఖ్యమో వ్యాపారానికి వ్యాపార కార్డు అనేది కూడా అంతే ముఖ్యం అనమాట. అలాంటి కార్డే ఈ ఉద్యమ్ రిజిస్ట్రేషన్ కార్డు అనమాట. ఈ కార్డు ఉంటే మీకు బ్యాంకులు పిలిచి మరీ అమౌంట్ అయితే ఇస్తారు. సో మనకు సంఘాల్లో ఎవరైతే మహిళా పొదుపు సంఘాల్లో ఉన్నారో ఆ సంఘాల్లో ఆర్పీలు ఉంటారు కదా, ఆర్పీలు అయితే రిజిస్ట్రేషన్స్ చేస్తున్నారండి. సో అందరూ చదువుకున్న వాళ్ళే ఉంటారని లేదు కదా. సో సంఘంలో ఉన్న వాళ్ళు చదువు లేకోకుండా కూడా ఉంటారనమాట. అలాంటి వాళ్ళకంటే ఎలా చేసుకోవాలి ఏమి అని కూడా మినిమం కూడా తెలిసి ఉండదు. అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో. సో ఒకవేళ మాకంతా తెలుసు అన్న వాళ్ళు ఈ వీడియోని స్కిప్ అయితే చేసేసేయండి. ఎవరైతే లబ్ధి పొందగలము అనుకుంటారో వాళ్ళైతే కంటిన్యూ చేయండి అనమాట. సో లైక్ అయితే కొట్టి చూడండి, ఎందుకంటే ఇంకా ఎవరికైతే తెలీదో వాళ్ళకు ఈ వీడియో అందుతుందన్నమాట. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో వెళ్తుంది. సో ఓకే, ఇప్పుడు మనకి ఉద్యమ్ రిజిస్ట్రేషన్ అంటే ఏంటి అంటే, ఇప్పుడు మహిళలు ఉంటారు, మేము చిన్న చిన్న వ్యాపారం పెట్టుకుంటాం, మాకు పెట్టుబడి లేదు అని బాధపడుతుంటారు. సో అంటే కూరగాయల వ్యాపారం కానీ, బట్టల వ్యాపారం కానీ, లేకపోతే బ్యూటీషియన్ చేసుకుంటా కానీ, లేకపోతే కుట్టు మిషన్ కుట్టుకుంటూ సో ఏదో విధంగా సంపాదించాలి, మా దగ్గర అంత పెట్టుబడి అవి తెచ్చుకోవడానికి కూడా లేదు అని అయితే ఎవరు ఫీల్ అవుతుంటారో అలాంటి వాళ్ళకు మంచి అవకాశం అండి. మీరు వెంటనే మీ ఆర్పీ దగ్గరకు అయితే వెళ్ళేసి ఇట్లా ఉద్యమ్ రిజిస్ట్రేషన్ మేము చేసుకోవాలనుకుంటున్నాం, మాకైతే చెయ్యండి అని అడిగితే వాళ్ళు తప్పకుండా అయితే చేస్తారు. ఇప్పుడు గవర్నమెంట్ అయితే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేయడానికి ఇచ్చింది. లేదు మేము సంఘాల్లో లేము, మాకు అన్నీ తెలుసు అనుకునే వాళ్ళు సెల్ సెల్ ఫోన్లో కూడా ఎలా చేసుకోవాలి అని అయితే నేను మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. సో మెయిన్ దీంట్లో లోన్స్ ఇస్తారు కదండి బ్యాంకులు, ఆ లోన్ మనకి సబ్సిడీ ఎంత పర్సెంట్ ఉంటుందంటే ట్వెల్వ్ పర్సెంట్ అయితే మనకి సబ్సిడీ అయితే ఉంటుందన్నమాట. సో మీకు క్లియర్గా అయితే నేను సెల్ ఫోన్లో ఏ విధంగా చేసుకోవాలి అని నేను చూపిస్తాను. మెయిన్ దీనికి మొబైల్ నెంబరు మన ఆధార్ కార్డుకి లింకప్ అయి ఉండాలండి, ఎందుకంటే దానికి ఓటీపీ అనేది వస్తుందన్నమాట. సో ఆ ఓటీపీ ఎంటర్ చేస్తేనే మనకి అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది, ఫర్దర్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. సో మీకు లింకప్ అయితే లేదు అంటే ఏం చేయలేము. ఒకవేళ లేకపోతే మీరు Aadhaar card, phone number link అయితే చేయించుకోండి. సో మిగతా డీటెయిల్స్ అన్నీ నేను మీకు సెల్ ఫోన్లో ఏ విధంగా అప్లై చేసుకోవాలి అదంతా నేనైతే మీకు చూపిస్తాను, చూసేయండి. ఇంకొక విషయం, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, కంటిన్యూ అవుతుంది వీడియో, చూడండి.
ముందుగా మనం గూగుల్లోకి వెళ్ళైతే Udyam registration dot government dot in అని అయితే ఎంటర్ చేయగానే మనకి పేజ్ ఇలా అయితే ఓపెన్ అవుతుందండి. ఇందులో న్యూ ఎంటర్ప్రీనియర్ రిజిస్ట్రేషన్ అని ఉంటుంది. దాన్ని మనం క్లిక్ చేసినట్టయితే ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. సో ఈ విధంగా వస్తుంది. మన ఆధార్ కార్డ్ నెంబర్ అయితే మనం ఇవ్వాలి. సో ఆధార్ కార్డ్ నెంబర్లో ఏ విధంగా అయితే నేమ్ ఉంటుందో అదే విధంగా అయితే మనం ఎంటర్ చేయాలండి. సో నేను జస్ట్ ఊరికే ఇట్లా ఇస్తున్నాను, బట్ ఇట్లా రాంగ్ ఇస్తే యాక్సెప్ట్ చెయ్యదు. మీరు మీ Aadhaar card number Aadhaar card నెంబర్లో ఏ విధంగా అయితే మీ నేమ్ ఎంటర్ అయి ఉంటుందో ఆ విధంగా టైప్ చేసేసి కింద ఓటీపీ జనరేషన్ అని ఉంటుంది. మనం కొట్టంగానే ఓటీపీ అనేది మన రిజిస్ట్రేషన్ ఏదైతే ఆధార్ కార్డుకి రిజిస్టర్ అయి ఉంటుందో ఆ మొబైల్కి అయితే ఓటీపీ వస్తుందన్నమాట. ఆ ఓటీపీని మనం ఎంటర్ చేయంగానే నెక్స్ట్ పేజ్ ఇలా ఓపెన్ అవుతుంది. సో ఓపెన్ అవ్వంగానే మనం అంటే ఏ టైప్ ఆఫ్ బిజినెస్ చేయాలనుకుంటున్నాము అనేది ఇక్కడైతే ఉంటుందన్నమాట. సో మనం ఎంటర్ చేసేసుకొని మన పాన్ కార్డ్ నెంబర్ కూడా ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఏదైతే మనకి లింకప్ అయి ఉంటుందో ఆ పాన్ కార్డ్ నెంబర్ కూడా ఇవ్వాలి. చూడండి, ఎన్ని మెనీ టైప్ ఆఫ్స్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి కదా. సో మనం ఏది దేని కిందకి వస్తాము అనేది మనమైతే సెలెక్ట్ చేసేసుకొని ఇక్కడ పాన్ కార్డ్ నెంబర్ ఇస్తాము. ఇక్కడ కింద ఏదైతే ఉందో ఇక్కడ టిక్ మార్క్ పెట్టేసుకొని పాన్ వ్యాలిడేషన్ అంటే కరెక్టా కాదా అనేది మనం వ్యాలిడేట్ అయితే చేసేస్తుంది. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుందన్నమాట. కంటిన్యూ అనే బటన్ని మనం ఎంటర్ చేసినట్టయితే నెక్స్ట్ పేజ్ మనకి వస్తుంది. అక్కడ డీటెయిల్స్, తర్వాత మనము ఏ టైప్ ఆఫ్ బిజినెస్ చేయాలనుకుంటున్నాము ఏంటి అనేది అయితే మనకు ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. చూడండి, నెక్స్ట్ పేజ్ ఇలా అయితే మనకు వస్తుందన్నమాట. ఇక్కడ మనం ఇన్ కేస్ మనకి జిఎస్టీ నెంబర్ ఉంటే ఎస్ అని కొట్టి నెంబర్ ఇస్తాము, లేదు అంటే లేదు అని నో అని పెట్టేస్తామన్నమాట. సో ఇక్కడ చూసినట్టయితే మన mobile number and mail I D కూడా ఇవ్వాలండి. ఎందుకంటే మనకి సర్టిఫికేట్ మెయిల్కి వస్తుంది అండ్ మొబైల్కి కూడా మనకి మెసేజ్ అయితే వస్తుందన్నమాట. ఇక్కడ ఏ ఏ కేటగిరీకి ఎంతెంత షేరింగ్ ఉంటుంది అనేది అయితే ఇచ్చినారు. చూడండి, ఓబీసీకి ఫిఫ్టీ వన్ పర్సెంట్, ఎస్సీకి ఎస్టీకి ఫిఫ్టీ వన్ పర్సెంట్, ఉమెన్కి ఫిఫ్టీ వన్ అలా అయితే షేరింగ్ ఉంటుంది అనమాట. తర్వాత మన సోషల్ కేటగిరీ ఏంటి, బీసీనా ఎస్సీనా ఓసీనా, తర్వాత జనరలా అనేది మనం ఇస్తాం. మే మేలా ఫీమేలా అనేది ఎంటర్ చేస్తాము. ఇన్ కేస్ ఏమైనా దివ్యాంగ్ అయితే మనం ఎస్, లేదు అంటే నో అని ఇస్తాము. ఇక్కడ నేమ్ ఆఫ్ ఎంటర్ప్రైజ్ అని ఇచ్చారు కదా, సో ఇక్కడ మనం ఏదైతే ఆర్గనైజేషన్ నేమ్ పెట్టుకుంటామో దాన్ని ఏమైతే మనం ఇస్తాము. సో నేను జస్ట్ ఇలా ఇస్తున్నాను. ఆ నేమ్ ఎంటర్ చేసి అయితే యాడ్ యూనిట్ అయితే మనం ప్రెస్ చేయాలన్నమాట. సో చేయంగానే కింద మనకి అది యాడ్ అవుతుంది. యాడ్ అయిపోయి తర్వాత లొకేషన్, అడ్రస్, తర్వాత యూజర్ యూనిట్ నేమ్ అడుగుతుంది, మనం నేమ్ ఇస్తాము. తర్వాత అడ్రస్ అయితే కరెక్ట్గా ఎంటర్ చేసుకోండి. తర్వాత ఇవన్నీ ఎంటర్ చేసిన తర్వాత యాడ్ ప్లాంట్ అని అయితే మనం కొడతామన్నమాట. సో మన డిస్టిక్ ఏదైతే అది మనం సెలెక్ట్ చేసుకోవడం, సెలెక్ట్ చేసేసుకొని పిన్ కోడ్ కూడా మనం ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఇన్ కేస్ మనం ఏమైనా రాంగ్ ఇచ్చి అక్కడ యాడ్ యూనిట్ కొట్టినప్పుడు మనకి రెడ్ మార్కులు అయితే చూపించడం జరుగుతుంది. అప్పుడు మనం కరెక్షన్ చేసేసుకొని తర్వాత వాటిని కరెక్ట్గా ఇచ్చైతే మరి మనం యాడ్ యూనిట్ని ప్రెస్ చేసినట్టయితే మనకి డీటెయిల్స్ అనేటివి తీసుకుంటుంది. సో నేను జస్ట్ మీకు చూపించడానికి ఇలా ఎంటర్ చేస్తున్నాను. సో మీరైతే కరెక్ట్గా ఎంటర్ చేసేసుకోండి. ఇక్కడ యాడ్ ప్లాంట్ కొడతాము. తర్వాత అఫీషియల్ డీటెయిల్స్ సేమ్ మన పర్మనెంట్ డీటెయిల్స్ ఏమున్నాయి అంటే అడ్రస్, అలాగే మన ఆఫీస్ ఎక్కడ ఉంటుంది అంటే ఆర్గనైజేషన్ ఎక్కడ మనం స్టార్ట్ చేస్తున్నాం ఏంటి అనేది దాని గురించి కూడా ఇక్కడ అడిగారు. యాజ్ వెల్ యాజ్ సేమ్ ఉంటే మీరు సేమ్ ఇచ్చేసుకోవచ్చు.
సో ప్రీవియస్గా మీకు ఏమైనా రిజిస్ట్రేషన్ నెంబర్స్ ఉన్నాయా, ఒకవేళ ఉంటే ఏవైతే ఉన్నాయో అవి నెంబర్స్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వాలి. తర్వాత మేజర్ యాక్టివిటీ యూనిట్ సర్వీసెస్, ఇవి మనకి ఒక ఫైవ్ క్వశ్చన్స్ అయితే అడుగుతారండి. సో వాటిని మనం ఎస్ అయితే ఎస్, మీకు ఒకవేళ తెలిసినట్టయితే ఎస్ కొట్టాలి, లేకపోతే నో కొట్టేస్తే సరిపోతుంది. ఇక్కడ నాన్ ట్రేడింగ్ అని సెలెక్ట్ చేసేసుకోండి. తర్వాత మ్యానుఫ్యాక్చరింగా, సర్వీసా, ట్రేడింగా అని ఉంటుంది. మీరు ఏదైతే బిజినెస్ మ్యానుఫ్యాక్చరింగ్ మీరే చేయాలనుకున్నారా లేకపోతే సర్వీసెస్కి సంబంధించిందా అవి సెలెక్ట్ చేసుకుంటే ఇలా అయితే మనకు ఓపెన్ అవుతాయి అన్నమాట. అంటే వేటిలో మీరు చేస్తున్నారు, ఏది సెలెక్ట్ చేసుకుంటున్నారు అని అయితే మనకి కేటగిరీస్ ఉంటాయి. వీటిలో మీరు ఏది మీకు రిలేటెడ్గా ఉంటే దాన్ని మనం ఎంచుకోవచ్చు. సో అన్నీ ఒకేలాగా ఉండవు అనమాట. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఉండవండి. రిలేటెడ్గా ఇప్పుడు కంప్యూటర్కి సంబంధించినవి అన్నీ ఒక దాంట్లోనే ఉంటాయి. తర్వాత వెజిటేబుల్స్ లేకపోతే వీటికి సంబంధించినటివన్నీ ఒక దాంట్లోనే. సో అట్లా అయితే ఉంటుందన్నమాట. బ్యూటీషియన్కి సంబంధించిన బ్యూటీ కేరు, తర్వాత ప్రోడక్ట్స్ అన్నీ ఒక దాంట్లో ఇలా రిలేటెడ్గా ఉంటాయి. అలా మీరు ఏదైతే మీరు పెట్టుకుంటున్నారో ఆర్గనైజేషను దానికి ఏ సంబంధించిందో దాన్ని అయితే మనం ఇక్కడ టిక్ చేసేసుకొని చేసుకోవాలి. ఒకవేళ మీరు అనుకున్నది లేదు అనుకోండి, అదర్స్ అయితే మనం సెలెక్ట్ చేసేసుకొని అదర్స్ని చేయొచ్చు. అంటే వీటిలో ఏది నేను అనుకున్న బిజినెస్ లేదు అని చెప్పడమే అదర్స్ అనమాట. అదర్స్ అనే ఆప్షన్ కూడా మనకు ఉంటుంది. సో దీన్ని కూడా మనం సెలెక్ట్ చేసేసుకొని యాడ్ యాక్టివిటీ చేసేసుకోవాలి. యాడ్ యాక్టివిటీ చేసుకున్న తర్వాత ఇట్లా మనకి మన ఆర్గనైజేషన్లో ఎంతమంది ఎంప్లాయర్స్ ఉన్నారు అని అడుగుతున్నారు. తర్వాత మేల్ మేల్స్ ఎంతమంది ఉన్నారు, ఫీమేల్స్ ఎంతమంది ఉన్నారు అని అయితే అడుగుతారనమాట. అవి మనం ఎంటర్ చేసేస్తాము. తర్వాత వచ్చేసి ఇక్కడ టర్న్ ఓవరు, మీరు ఎంత పెట్టి చేసుకోవాలనుకుంటున్నారు, ఏంటి, ఎంత వస్తుంది మీ టర్న్ ఓవరు, ఇవన్నీ అడుగుతారు. ఇక్కడ లాస్ట్ అయితే ఒక ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయండి. అంటే ఎస్ మీకు తెలిసినట్టయితే ఎస్ అని పెట్టండి, లేకపోతే నో అని పెట్టేయచ్చు, దాంట్లో ప్రాబ్లం ఏం లేదనమాట. ఇక్కడ డిస్టిక్ నేను అక్కడ కరెక్ట్ డిస్టిక్ ఇచ్చింటే ఇక్కడ మనకు కరెక్ట్ వచ్చేది. సో ఇవన్నీ మనం ఎంటర్ చేసుకొని సబ్మిట్ కొట్టేస్తే మనకి లాస్ట్ ఓటీపీ అయితే వస్తుందన్నమాట. ఆ ఓటీపీ వచ్చిన తర్వాత మనం ఓటీపీని ఎంటర్ చేసేస్తే మనకి సర్టిఫికేట్ జనరేట్ అయిపోతుంది. ఇక్కడ స్టార్టింగ్లో అప్లికేషన్ ఫామ్ నెంబర్ వస్తుంది, తర్వాత అక్కడ ప్రింట్ అని వస్తుంది. మీరు ప్రింట్ చేసేసుకుంటే సర్టిఫికేట్ అనేది మీకు డౌన్లోడ్ అయిపోతుంది అనమాట. మీ మెయిల్ కూడా వచ్చేస్తుంది. సో ఇదండి, మీకు అర్థమే అయి ఉంటుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.